లక్ష్మీదేవి సహజంగా ఎవరు కోరుకున్నా కూడా మొట్టమొదటి ప్రాధాన్యత నాకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలి అని ప్రార్థించటము, అమ్మవారిని కోరుకోవడము సహజంగా జరిగేటువంటి పని. మనం పురాణాలలో ఒక్కసారి జాగ్రత్తగా గమనిస్తే లక్ష్మీదేవి యొక్క స్వరూపము ఎలా ఉంటుంది అంటే, విష్ణువు యొక్క పాదాలను ఒత్తుతూ శేషశయ్య మీద శయనించి ఉన్నటువంటి విష్ణుమూర్తి లక్ష్మీదేవి మనకు కనబడతారు. అసలు లక్ష్మీతత్వము అంటే అర్థం ఏమిటి, అసలు లక్ష్మీదేవి ఎవరు అనేటువంటి ప్రశ్న చాలామందికి వస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి అనగానే మరికొంతమంది కొంత అదేమిటది, అమ్మవారు వెళ్ళి విష్ణుమూర్తి పాదాలను అలాగా ఆవిడ సేవిస్తోంది అని అనేటువంటి ఒక అపప్రధ కూడా మన మనస్సులలో కనబడుతూ వినపడుతూ అనుకుంటూ ఉంటాం మనం. ప్రాధాన్యమైనటువంటి విషయం ఏమిటి అంటే అసలు లక్ష్మీదేవి ఎవరు? భృగువాసరానికి అమ్మవారు అధిపతిగా చెప్పబడుతుంది. భృగువాసరము అంటే శుక్రవారము అని అర్థం. భృగు మహర్షికి జన్మించినటువంటి కుమార్తెగా లక్ష్మీదేవి చెప్పబడుతూ ఉంటే, ఐతిహాసికంలో మనం చూస్తే కనుక దేవదానవులిద్దరూ కూడా అమృతం కోసము మందర పర్వతాన్ని చిలికినప్పుడు ఆ సముద్ర గర్భంలో నుంచి పుట్టినటువంటి ఒక్కొక్క విశేషమైనటువంటి ద్రవ్యాలలో లక్ష్మీదేవి, చంద్రుడు, కామధేనువు, కల్పవృక్షము ఇలాంటి ఇత్యాది మహత్తరమైనటువంటి అంశాలలో లక్ష్మీదేవి ప్రప్రథమ ప్రాధాన్యతను సంతరించుకున్నది. అందుకనే లక్ష్మీదేవికి చంద్రుడు సహోదరుడుగా చెప్పబడతాడు. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుని సేవించటంలో ఆంతర్యం ఏమిటి? సహజంగా మనం జాగ్రత్తగా గమనించాల్సిందేమిటి అంటే అసలు దైవానికి రూపము ఉన్నదా? షడ్వికార నిర్మితమైనటువంటి దేహాన్ని మనము దైవానికి ఆపాదించటము సబబా, సబబు కాదా? ఇది ప్రాథమికమైనటువంటి ప్రశ్న. ఎందుకని చూసేటువంటి రూపాన్ని బట్టి నాలో అనురక్తి కలిగి నేను ఆ విశేషమైనటువంటి స్వరూపాన్ని ఉపాసన చేస్తున్నాను. నేను ఆలోచించండి జాగ్రత్తగా. లలితా సహస్రనామాలు కనుక జాగ్రత్తగా గమనిస్తే శ్రీమద్ వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాధక్కడి పర్యంతం మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యదో భాగధారిణి అని అమ్మవారిని ఒక నామములో మనం స్తుతిస్తున్నాం మనం. అంటే అమ్మవారి యొక్క స్వరూపము చూస్తే జరామరణహితమైనటువంటి మామూలు శరీరము కనబడటంలా అమ్మవారి స్వరూపమంతా కూడా మంత్రంతో నిండి ఉన్నది. మంత్రస్వరూపము దైవము అని మనకి స్పష్టముగా లలితా సహస్రనామాలలో మనకి స్పష్టమవుతోంది. మరి ఇక్కడ అమ్మవారిని ఈ రూపంలో సేవించటంలో ఆంతర్యమేమిటి? జాగ్రత్తగా గమనిస్తే ఆధ్యాత్మికత లేదా సనాతన ధర్మం యొక్క మూలము నిరూపణ కాదు, అనుభూతి అని అర్థమవుతుంది.
శ్రీ మహావిష్ణువు స్థితికారకుడు. అంటే ఈ జీవకోటి శ్రీ మహావిష్ణువుకి ఉన్నటువంటి మరొక పేరు వెన్నుడు అనేటువంటి ఒక నామం ఉంది ఆయనకి. విష్ణువు అనేటువంటి పదానికి అర్థము ఏమిటి అంటే సర్వవ్యాపకుడు అని అర్థం. ఆ వ్యాపకత్వానికి చైతన్య శక్తి లక్ష్మీదేవి అవుతున్నది. చిన్న ఉదాహరణ చెప్తాను. సతీదేవి దక్షయజ్ఞానికి వెళ్ళి అక్కడ అవమానం పొంది అక్కడ ఆమె కాలి బొటనవేలుతోటి నేలని రాసి అగ్నిని సృజించి తనను తాను ఆహుతి చేసుకుంది. ఈశ్వరుడు సతీదేవి సహితంగా ఉన్నప్పుడు ఆ శివ శక్తుల యొక్క కలయిక విశేషమైనటువంటి లోక హితమైనటువంటి కార్యాలకు ఉపయోగపడింది. ఎప్పుడైతే శక్తి రహితుడయ్యాడో శివుడు చైతన్యరహితుడయ్యాడు, ఆయనలో చలనం లేదు. ఆ విధమైనటువంటి ఆ ఒక నిర్లిప్త స్థితిలో భండాసురుడి యొక్క ప్రభావము, తారకాసురుడి ప్రభావము విశేషమైనటువంటి లోకానికి అపకారమైనటువంటి పనులతోటి నిండిపోయింది అని మనకి శివపురాణం చెప్తోంది. నిశితంగా పరిశీలిస్తే పురుషుడికి ఆ ప్రకృతి అనేటువంటి చైతన్యము ఎప్పుడైతే జోడింపబడుతుందో అప్పుడు అది పూర్ణమైనటువంటి శక్తిగా ఒక చైతన్యానికి హేతువవుతుంది. అక్కడ చైతన్యమే ప్రాధాన్యము మనిషికి, జాగ్రత్తగా గమనించాలి. నిర్లిప్తమైనటువంటి వ్యవస్థలో, చైతన్యరహితమైనటువంటి వ్యవస్థలో సృష్టి యొక్క విలాసము, సృష్టి యొక్క ఆనందము మనకి తెలియదు. మనకి ఎప్పుడూ కూడా ప్రకృతి పురుషుల యొక్క ఆ చైతన్యమే మనోవికాసానికైనా ప్రకృతి వికాసానికైనా సరే దోహదపడుతుంది అని అర్థం చేసుకోవాలి. అలా సర్వవ్యాపక తత్వాన్ని కలిగి ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుకి ఈ లక్ష్మి అనేటువంటి చైతన్యము ఎప్పుడైతే జోడింపబడుతుందో ప్రకృతి ఆనంద విలాసముతోటి తాండవం చేసి తన యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తుంది. ఈ ప్రకృతి పునరుత్పత్తి హేతువైనటువంటి జీవజాలమునకు కర్మబంధ విశేషమైనటువంటి రూపాన్ని సంతరింప చెయ్యడానికి ఈ ప్రకృతి సృష్టింపబడింది, నిర్మింపబడింది. అందుకే చూడండి, ప్రకృతిలో నుంచి వచ్చేటువంటి ఒక్కొక్క వస్తువు పునరుత్పత్తిని కలిగి ఉండి ఈ విశ్వ చైతన్యానికి, విశ్వవ్యాప్తికి, ఈ చైతన్య వ్యాప్తికి దోహదపడుతుంది. ఇది చాలా విశేషమైనటువంటి అంశము మనం గమనించాలి. అది లక్ష్మీతత్వము.